ఎందుకు వచ్చినాను అసలు?
నీకోసం వచ్చినా.
అమ్మ చెప్పలే?
చెప్పినా.
మీ అమ్మ నాకు ఫోన్ చేసి ఎందో తిడుతుంది.
ఏమంటుంది?
ఎందో తిడుతుంది. నడు నడు లేవు.
సరే
పడుకో.
పిచ్చా? అమ్మాయిల పైన చేయట్లేదు అసలుకి.
అవసరం లే.
నేను అర్జనతో మాట్లాడుకుంటా.
ఏ ఎవరితో ఏ సుల్యాలతో మాట్లాడాల్సిన దిగాను ఫస్ట్ ఇక్కడి నుంచి. నేను మొట్ట ఉచ్చిపోయినా కదా ఒక అమ్మాయి వల్ల, నీకెందుకు మళ్ళీ వచ్చి నాతో?
నువ్వు వద్దు అనుకున్న అమ్మాయి ఎందుకు కావాలనుకుని వస్తుంది కదా ఈ పిల్ల.
కొడుతున్నారు.
సరే సరే ఏం తీయం, నువ్వేం ఏడవకు. నువ్వు
ఎంత బాధనే తట్టుకోలేను గుండెల్లోనా.
నాకు ఎవ్వరు వద్దురు.
నాదే నాదే తప్పంతా నిన్ను వీడి ఉండాలేనే.
సరే, ఎవరు పోయి పడుకో.
అమ్మాయి.
అసలు ఎందుకు తాగినావు నువ్వు?
అంతా
ఎందుకు అట్లా చేస్తున్నావు బావా? అసలు నీకేమైనా అయితే నేను తట్టుకోగలుగుతానా చెప్పు.
నైట్ 12 అవుతుంది, ఎప్పుడు వస్తాడా అంటున్న పిల్ల.
అన్నం పెట్టుకురావాలా?
మళ్ళీ ఎందుకు తాగినావు నువ్వు?
మరదలేది.
మర్దలు.
నవ్వుతుంది.
ఎవరు? ఏం చేస్తున్నా?
రా.
ఏమైంది బావా, తాగినావా?
మీ అమ్మ ఎందుకు ఫోన్ చేసి నాకు?
ఏమంటుంది?
తాగినవా యాక్టింగ్ చేస్తుండా?
మీ అమ్మ ఎందుకు ఫోన్ చేస్తుంది? ఎందుకు వచ్చినాను అసలు?
నీకోసం వచ్చినా.
మీ అమ్మ చెప్పలే?
చెప్పినా.
మీ అమ్మ నాకు ఫోన్ చేసి ఎందో తిడుతుంది.
ఏమంటుంది?
ఎందో తిడుతుంది. ఎందో తిడుతుంది.
ఏయ్!
అవును,
నీ కథలు చెప్తాను డైలీ తాగొచ్చి.
నువ్వు చేతులు పడుతున్నావు నాకు.
నువ్వు దెంగే ఫస్ట్. ఎల్లో ఎల్లో.
నువ్వు అంటున్నావు నువ్వు మొన్న అదే వీడియో మొన్న ఏం చెప్పినా నీకు పండగ వచ్చి
ఏ నడు ఫస్ట్.
నేను పోను.
ఏ దెంగేను
పోను బావా, నేను పోను.
అవసరం లేపు ఫస్ట్.
పోను.
నాకేం అవసరమే
టైం ఎంత
అన్నా టైం ఏం టైం
నీకోసం నేను
అవుతుంది?
అవుతుంది? ఈ టైంలో పో అంటావు ఏందన్నా నువ్వు?
తిట్టించుకోవడం మా అయ్య వాళ్ళతో?
ఏం కాదు, నేను మాట్లాడుకుంటా మా వాళ్ళతో.
ఏం అవసరం లేదు. ఎందుకే మొట్ట అవడానికి వచ్చా? నాకు అవసరం లేదు. దెంగే ఆఫీస్లోకి వెళ్ళు.
ఏం కాదు, నేను మాట్లాడుకుంటా నీతోటి.
అమ్మాయితో మాట వద్దు.
టైం చూడు, 1
ఆ రోజు నీకు అదే
ఒకటైతుంది.
ఏ
అవుతుందన్నా, 1
చెప్పినావు, అందరం వచ్చి
ఏ నాకు
అవుతుంది.
వద్దంటే టైం
కోపం
తాగి తమాషాలేంటిది?
చూడు పొద్దున పోతా అది ఇది అన్నావు.
నువ్వు ఎందుకు తాగుతున్నావు అసలు?
ఏ
తాగిండు, తాగి తమాషాలు పిల్లల్ని పంపించడేంది?
ఏ ఫస్ట్ పోలేవు, నడు.
నేను పోను బావా,
ఏ ఈ టైం
ఏడికి ఏడికి
నేను పోను,
ఏంది?
ఏ
ఏడికి
నేను పోను,
ఫస్ట్ పో, వెళ్ళిపో ఇక్కడి నుంచి.
బాయ్ లేకుండా మాట్లాడు
పోను.
అసలు ఏమైంది?
మాట్లాడు
ఏ
ఆగు, అసలు ఏమైంది?
అసలు ఎందుకు తాగినావు నువ్వు?
మాట్లాడు.
అవసరం లే. వీళ్ళ అమ్మ ఫోన్ చేసినా ఎందుకు తిడుతుంది?
ఏమైంది? ఏమని తిట్టింది?
మా అమ్మకి ఎందుకు ఫోన్ చేస్తుంది? నడువే. ఎవరు రమ్మన్నారే నిన్ను?
ఏమన్నది? ఏమన్నది చెప్పా, ఏమన్నది?
ఎవరు రమ్మన్నారు నిన్ను?
అసలు
నేను
మా
తాగుడు అలవాటు
రమ్మన్నానా?
మమ్మీ ఏమన్నది నిన్ను?
ఎందుకు చేసుకున్నావు? ఫస్ట్ ఆఫ్ ఆల్
అసలు తాగడం ఎందుకు అలవాటు చేసుకున్నావు?
అసలు ఎవరు రమ్మన్నారు నిన్ను?
ఏ నాకు అలవాట్లేదు, బ్రేకప్ అయినప్పటి నుంచి చేస్తాను.
రీసెంట్ టైం నుంచి తాగుతున్నాడు ఇట్లా.
ఫస్ట్ నడు, నడు లేవు.
సరే పంపిస్తాం, రేపు పంపిస్తాం, రేపు పంపిస్తాం అంటున్నానా?
ఏ అవసరం లే,
ఆగన్నా
నీకు
నేను పోను,
వెళ్ళిపోవాలి.
ఆ రోజే చెప్పినాం మేము, మళ్ళీ నువ్వే
అన్నా, ఏం టైం అవుతుందా? 1 అవుతుందన్న. ఈ టైం ఎడుకోమంటున్నావు?
దాసన్న అన్నా
ఏ ఆఫీస్లో అదే ఉండాలి, నేనే ఉండాలి.
టైం ఒకటవుతుంది.
ఏ ఆవిడల టైం నాకు ఎవరు వద్దు.
పొద్దున పంపి, పొద్దున పంపి.
పొద్దున పొద్దున పంపి, పొద్దున పంపి అన్నా, పొద్దున పంపి అన్నా.
నాకు అమ్మాయితో సంబంధం. ఏ దెంగి దెంగేను.
ఈ టైంలో dasu.
అన్నా పొద్దున పంపి అన్నా.
మళ్ళీ అక్కడ వద్దు.
ఏ కొడతా అమ్మో కొడతా.
ఇటు వచ్చేసి అమ్మ వచ్చేసి.
లేవు
ఎందుకన్నా ఇట్లా చేస్తున్నావు నువ్వు?
లోపల తీసుకో
గమ్మత్ ఇట్లా చేయవు కదా నువ్వు.
ఫస్ట్ లేవు రోడు.
ఏ ఏంటి?
ఏ పో. అవి ఇట్లా ఉండొద్దు అది ఆఫీస్లో.
ఎందుకు ఉండొద్దు?
సరే అన్న పొద్దున పంపిస్తాం.
సరే పొద్దున పంపిస్తా అంటున్నా, పొద్దున 6 o'clock
సరే నీ మాట, పొద్దున పంపిస్తాం
సరే నువ్వు పోయి
పంపించేస్తాం.
అన్నా.
పడుకో పడుకో, నువ్వు లేచేలోపు ఉండదు లేడా,
అన్నా, పొద్దున.
ఏ వద్దు నడు.
పడుకో.
ఏయ్ పిచ్చా, అమ్మాయిల పని చేయట్లేదు అసలుకి.
అమ్మ నాకెందుకు ఫోన్ చేస్తుంది? ఎందుకు తిడుతుంది? ఏం అవసరమే నాకు మా అయ్యాలతో మాట్లాడడం?
ఏ ఏడుస్తున్నా.
ఆ పిల్ల ఏడుస్తుంది, ఎందుకు ఇట్లా ఏడుస్తున్నావు?
ఎవరు రమ్మనలే నిన్ను? నీ వల్ల అంతా అందరం ఆఫీస్లో ఇజ్జత్
మెంటలా నీకేమైనా? మరి నీకు అప్పుడు ఏం చెప్పినా మేము? వేరే అమ్మాయి అవసరం అని చెప్పినామా?
నడు ఫస్ట్ దెంగేయి,
నువ్వేమన్నావు?
నేను నీతోనే ఉంటా, నేను నీతోనే ఉంటా.
వెళ్ళు మీ ఇంటికి నడు. అవసరం లే.
నేను అర్జనతో మాట్లాడుకుంటా.
ఏ ఎవరితో ఏ సుల్యాలతో మాట్లాడవసరం. దెంగేను ఫస్ట్ ఇక్కడి నుంచి.
ఏమన్నా ఇట్లా తాగి
నడు నడు పో.
దెంగే ఎట్లా మాట్లాడుతున్నా అమ్మాయిలతోని?
బాయ్ బాయ్ కొట్టద్దు
ఆమె
చేయలేపకన్నా
కొట్టద్దు.
నీకేమైనా అవుతుందా? ఒకటి Mardhal కదా.
ఎవ్వరు వద్దు నాకు, వెళ్ళిపో.
నేను పోను,
నువ్వు తాగి ఏం చేసావు నీకు అర్థమవుతుందా?
ఇగో నువ్వు పడుకో, నువ్వు లేచే లోపల పిల్లని పంపించేస్తా నేనే.
ఏ నాకు బీబీ అది ఉంటే నేను అసలు ఆఫీస్లో ఉండ.
సరే నువ్వు పడుకో, పంపిస్తా పంపిస్తా
ఇగో ఇప్పుడు టికెట్స్ కూడా
ఏ
పంపిస్తా, నువ్వు పడుకో.
దొరకవు, నువ్వు పో.
దెంగేను ఫస్ట్.
నీతోనే వస్తాను, నువ్వు ఏడిపోతావు.
ఏ ఎవరు నా మడ్డ నీకోసం అయ్యాలతో దెంగించుకోవాలని నేను అవసరం లే.
ఏం కాదు.
మా అమ్మ వాళ్ళు నాకు అయ్యవాళ్ళు వీళ్ళు ఎందుకు ఫోన్ చేస్తారు? వీళ్ళ అమ్మ వాళ్ళు నాకు.
సరే చేసి చేసిర్రు.
నేను ఆ రోజే దెంగాను నేను నిన్ను, నీ వల్ల నాకెందుకు ఇష్యూ? నేను మొట్ట ఉచ్చిపోయినా కదా ఒక అమ్మాయి వల్ల, నీకెందుకు మళ్ళీ వచ్చి నాతో?
పంచాయతీలు.
వాళ్ళ మమ్మీ వాళ్ళతో చెప్పుకుంటే అయిపోతుంది కదా ఫోన్ మీద.
ఆమె ఆల్రెడీ చెప్పిందంటారా? ఫస్ట్ చెప్పింది.
నాకు అవసరం లేదు ఎవరు, నాకు ఎవరు వద్దు, వెళ్ళిపో ఫస్ట్.
వీళ్ళ
లేవు వెళ్తావా లేదా?
ఇగో
వీళ్ళ ఫ్యామిలీకి ఫోన్ వస్తుందంట పిల్ల నుంచి.
అదే అర్థమైంది.
నడు.
వాళ్ళ ఇంట్లో ఫోన్ చేస్తారు.
ఆమె ఫస్ట్ ఏం చెప్పింది? మా ఇంట్లో చెప్పినామనే చెప్పింది ఆమె.
అన్నా నువ్వు చెప్పేది కరెక్టేనా?
మరి
రేపు పొద్దున పోతుంది, టైం 1 అవుతుంది.
అరే వద్దు వద్దు నాకు
ఈ
నువ్వు పడుకో.
ఈ అమ్మాయి వెళ్ళిపో.
టైంలో అమ్మాయిని ఎట్లా పంపిస్తారా? ఏ రావణ్, రేపు
కాదు
బాయ్ నువ్వు పడుకో బాయ్, తినేసి అన్నము తాగేసి వచ్చేం
పొద్దున 6 o'clock పోయి దింపేసి రామని.
బుక్ చేసుకుని తెంగే
ఇగో రేపు 6 o'clockకి పంపిస్తాం పో.
వదిలేలమ్మో, నువ్వు పోయి పడుకో, గమనం పడుకో, ఏం కాదు.
వద్దు నాకు వద్దు, ఈ అమ్మాయి వద్దు వద్దు నాకు, ఈ అమ్మాయి ఆఫీస్ ఉండదు ఉండదు.
నీకొద్దు, నీకొద్దు, నీకోసం రాలే. ఓకే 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 నువ్వు వెళ్ళి పడుకో.
సరే ఏమొద్దు, సరే ఏమొద్దు, నడు.
ఏ నడువు వెళ్ళిపో,
నువ్వు అనుకో, పొద్దున్న లేచే వరకు ఉండదు నీ ముంగట.
ఎట్లా మాట్లాడుతున్నావు dasu అసలు తాగి?
బయటికి పో, బయటికి వెళ్ళు.
ఎవరో పిల్ల గురించి చేసి ఇదంతా.
ఏ మా పిల్లలు ఏమైనా అంటే కొడతా.
మరి
ఎవరినైనా మీ పిల్ల
అరే ఆమెను మర్చిపో అని చెప్తున్నా కదా,
మరి
వచ్చిన అమ్మాయిని చూసుకో.
ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఏ పిల్లని వచ్చిందా
నాకెవరు
నిన్ను వద్దు అనుకున్న అమ్మాయి ఎందుకు కావాలనుకుని వస్తుంది కదా ఈ పిల్ల.
నీకోసము?
ఏ మా పిల్లలు కొడుతు నేను.
సరే సరే ఏం తీయం, నువ్వేం ఏడవకు,
ఆన్లైన్
ఎంత బాధనే తట్టుకోలేను గుండెల్లోనా.
నువ్వేం ఏడవకు.
స్టార్ట్ చేసినాడు ఆయన. బాయ్ బాయ్
దాని గురించి కదా పిల్ల ఈడి వరకు వచ్చింది, మళ్ళీ అట్లనే ఏడుస్తున్నావు.
బాయ్ బాయ్.
బావా
ఎవరు తాగి రమ్మన్నా నీకు ఇప్పుడు?
dasu dasu లే
చూడక్క,
dasu. సరే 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 సరే
అయినా మీ మమ్మీ అయినా ఎందుకు కాల్ చేయాలరా? నీ ఇష్టంతోనే వచ్చినావుగా. మీ మమ్మీ కాల్ చేసి అట్లా ఉంటుందా? మరి ఆయనకైనా బాధ ఉండదు మరి.
dasu లే dasu.
బాయ్ బాయ్ లేవు బాయ్, నువ్వు అన్నం నేను పడుకుందా దప్పుందా.
అన్నం తింటావా అన్నా?
బాయ్ వద్దు వద్దు వద్దు, ఏడో ఏడో
ఇగో టైం.
అసలు ఎందుకు తాగినావు నువ్వు?
వద్దు.
అన్నం తింటావా?
అన్నం వేసుకొని దీనికి
నాకు పిల్ల కావాలి ప్లీజ్.
ఆ పిల్ల కావాలంట ఆయనకి,
ఏ పిల్ల కావాలి?
అసలు మర్చిపో అని చెప్తుంటే ఎందుకు అట్లా చేస్తున్నావు?
వాళ్ళ వాళ్ళ పిల్లకి.
ఏం బాయ్ మళ్ళీ కథలు స్టార్ట్ చేసావా?
అన్నా నీకు నీ మరదలు ఉంది కదా అన్న, నీకోసం వచ్చింది కదా అన్న,
మొన్నటి వరకు పిచ్చోళ్ళ అయిపోయినావు.
నాకు ఎవరు వద్దు, నాకు
నీకోసం ఇంత దూరం వచ్చింది.
బాయ్ కథలు పడకు
అవన్నా నీకోసం ఇంత దూరం వచ్చింది, నువ్వేమో మళ్ళీ ఆమె గురించి మాట్లాడుతున్నావు.
నాదే నాదే తప్పంతా నిన్ను వీడి ఉండాలేనే.
నీకోసమే కదా వచ్చింది ఈమె.
బాయ్.
అట్లా కొట్టుకోకు
లేకు
నాకు
dasu,
కథలు వద్దు వద్దు, నువ్వు ఫస్ట్ తిందు బా.
ఎవరు వద్దు ప్లీజ్. నాకు పిల్ల కావాలి ప్లీజ్.
సరే సరే, ఏడికి పోదు, ఆ పిల్ల వస్తుంది.
ఏ చిన్న పిల్లల ఏడవకు dasu.
బాయ్ వద్దు బాయ్ వద్దు, Daily తాడమేంది నీకు చెప్పు. నీ Mardhal నీ కోసం వచ్చింది, వాళ్ళ ఇంట్లో వద్దనుకొని ఆమెను చూసుకో. ఆ లెవ్ ఏదో ఆ అమ్మాయి మీద చూపి, గుండెల్లో ఉంటది.
నాకు ఎవరు వద్దు,
ఈయనంటే నీకు ఇష్టమా?
ఆ,
మళ్ళీ ఆయన ఏడుస్తుంటే చూస్తున్నావు మంచిగా.
మళ్ళీ ఏం చేయాలి? అంతగానం ఏడుస్తుండు.
ఏం చేయాలి? బయట ఒక బ్యాగ్ వేసుకొని ఏం చేయాలంటే అది ఆయన ఏడుస్తుంటే ఇష్టం అని చెప్తే మళ్ళీ ఆయన ఏడుస్తుంటే ఏం చేస్తలేదు.
ఊకబెట్టు,
ఏం అర్థమవుతుంది
అసలు
సంజాంచు
నాకు.
నేనేం చేయాలి?
సంజాంచు, నేను ఉన్నా కదా బావ నీకు, ఆమె ఎందుకు, నేను మంచిగా
సంజాయించాలి ఇప్పుడు.
ఎందుకు అట్లా ఏడుస్తున్నావు?
చూసుకుంటా అని చెప్పు.
చెప్తాడు, చెప్పే అన్న అడుగుతుంది.
వాటర్ రా.
ఎవడు బాయ్ నిన్ను తాగి రమ్మన్నది?
అసలు ఎందుకు తాగినావు నువ్వు?
ఏ అంతా ఎందుకు తాగినావన్నా నువ్వు?
ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
బాయ్ పిచ్చోన్లా చేస్తావో తెలుసా? ఏదో మరీ చిల్లర అనిపించడం లేదు బాయ్ నీకు.
వాళ్ళ పిల్ల కోసం ఆయన తాగి దాని చిల్లర ఎందుకురా?
ఏ పిల్ల ఇంకా అమ్మాయి దేనికి నీ కోసం అదే పని వచ్చింది అమ్మాయి. నువ్వు మళ్ళీ తాగి అమ్మాయి ముందర కనపడితే ఏమనుకోవాలి అమ్మాయి?
ఆ పిల్ల ఏడుస్తుందన్నా.
ఎందుకు అట్లా చేస్తున్నావు బావా? అసలు నీకేమైనా అయితే నేను తట్టుకోగలుగుతానా చెప్పు. చెప్పు.
ఏ వెళ్ళిపో ఫస్ట్.
నేను పోను, నీతోనే ఉంటా.
నాకు ఎవరు వద్దు, మీరు వెళ్ళిపో.
ఎందుకు? ఎందుకు?
నాకు ఆ పిల్ల కాడిపోతా నేను.
అసలు మర్చిపోవాలని
అరే అన్నా నువ్వు మళ్ళీ ఏందన్నా ఏంది?
ఈ టైంలో తాగేసి వాళ్ళ ఇంట్లో కూడా అట్లనే.
ఏడికి బాయ్?
అరే నువ్వు ఏం, అరే ఆగన్నా, వెళ్ళిపోతున్నావు.
అసలే
ఏడికి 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 ఏడికి
Dasu ఈ టైంలో వద్దు Dasu, తాగి వెళ్తే వాళ్ళు
ఉండా. ఏ మీరు
పద.
ఇగో మీ పిల్ల వాళ్ళ ఇంట్లో ఇజ్జత్ పోతుంది ఇప్పుడు తాగి వెళ్తే, అర్థమవుతుందా?
ఆపు. రే నాకు ఇగో నువ్వేం వెళ్ళిపో, నేను వెళ్ళిపో.
నువ్వు అన్నా లేని టైంలో వచ్చి ఏంది ఇది పంచాయతీ అర్థం కావట్లా?
పోతుంది అన్నా ఈ టైంలో. నువ్వు
ఏ
అది కూడా నైట్ ఒక అమ్మాయిని ఎట్లా పంపిస్తారు?
కాదు, నువ్వు మధ్యాహ్నం టైంలో వచ్చి పో అంటే ఒక మాట ఉంటుంది.
టైం ఎంత అనుకుంటున్నావు?
ఇంత రాత్రి పోమంటే ఏడిపోతుంది అన్న?
వద్దు నాకు.
ఎట్లా పోతుంది ఇంత రాత్రి ఇంటికి?
నాకెవరు నేను
సరే ఎవరు వద్దు, పైకి పోయి పడుకోపో, తినేసి పడుకోపో.
సరే ఎవరు పోయి పడుకోపో.
నేనున్నా కదా, ఎందుకు అట్లా చేస్తున్నావు
నేను అమ్మాయి దాడిపోతా.
పైన అనుకుంటాం.
నేను అమ్మాయి దాడిపోతా.
అమ్మాయి
నేను
గుమ్మడివే నీ సవ్వడైతనేనే
ఏ వాళ్ళ అన్న వాళ్ళు వచ్చి దెంగుతారు నిన్ను మళ్ళా,
తాగి తమాషాలు చేయొద్దు,
అర్థమవుతుందా?
నీకు అర్థమవుతుందా?
అర్థమవుతుంది?
బావా? ఎందుకు అట్లా చేస్తున్నావు?
పిచ్చోళ్ళా చేయకు.
నాకు ఎవరొద్దు, నేను పోతా.
అరే నేనున్నా కదా, ఎందుకు
అన్నా
ఏందో పడతాడన్న ఫోన్ దాసనా
పిచ్చా Dasu?
పట్టుకో పట్టుకో, ఏడు పట్టుకో మళ్ళీ.
ఏంది బాయ్ కథలు పడుతున్నావు ఏంది బాయ్? నాకు తాగడం ఏంటి, చేయడం ఏంది?
ఎందుకు అట్లా చేస్తున్నావు? అసలు ఎందుకు తాగినావు?
ఆయన పడుకుంటాడు.
పనుకుంటాడు వదిలేసి పనుకుంటాడు, వదిలేసి పనుకుంటాడు.
ఎందుకు బావా ఇట్లా చేస్తున్నావు? నేనున్నా కదా నీకు.
చేసిన పని
వదిలేసి పొద్దున లేచినాక సంజాంచు.
నువ్వు మాట్లాడు,
ఆ పిల్ల పొద్దున్న లేచినప్పుడు చాలా బావా బావా బావానే పట్టుకుంటుంది తెలుసా?
పొద్దున పోయిండు, పొద్దున పోతే ఇప్పుడు వస్తుండు.
ఎన్ని టైమ్స్ ఫోన్ చేసినా ఇటు లిఫ్ట్ చేయడు.
కాదు, పొద్దున పోయిండు ఇప్పుడు వస్తుండు, ఫుల్ అయ్యి వచ్చిండు.
ఇందాక కూడా నాకు అన్నం తిన్నాడో తినలేడు అని అంటుంది. నైట్ 12 అవుతుంది ఇంకెప్పుడు
బావా
ఎంత దాకా వచ్చిండు చూసినావా?
వస్తాడు అని అంటుంది ఆ పిల్ల.
అన్నం పెట్టుకురావాలా? అన్నం పెట్టుకురావాలా?
వెళ్ళిపో ఫస్ట్.
ఏ చెయ్యొద్దు, చేయకుండా
బా
నువ్వు కొట్టకు, నువ్వు ఎందుకు కొడుతున్నావు అన్న?
మాట్లాడు.
లే బావా, ఎందుకు అట్లా చేస్తున్నావు? నీకోసం ఇంత దూరం నుంచి వచ్చినా చెప్పు. ఆమె కోసం ఎందుకు అంతగానం ఆలోచిస్తున్నావు? నేనున్నా కదా నీకు, చెప్పు.
ఈ చేతులు కట్లు చూడరా, ఇది ఎప్పుడు చేసుకుండు?
అది ఏంది ఏడో పడ్డట్టున్నాడు అక్క.
అసలు ఏడబడ్డావు బావా?
ఏ దీన్ని పంపించేయరు రే.
ఏ పిల్ల మీద చేసుకోకు,
బా
లేవట అన్న, సోఫా మీద వండబెడతాం, లేవట.
లేవట్రా.
ఏంది లేబెట్టు చిల్లర పంచాయతీలు చేసుకుంటా.
ఆ చేయికి ఏమైంది?
ఆడ మంచిగా లే బావా, ఎందుకు అట్లా
దెబ్బ తాగి ఎవరో పడ్డట్టున్నాడు ఆయన.
దా
చేస్తున్నావు?
ఏ అట్లా లేపకు,
లేస్తాడా?
లేకు బాయ్.
లేపు.
లేస్తాడా? లేస్తాడా?
లే లే లే,
ఒకసారి లేవానా?
సరే లేదు,
మెల్లిగా వీడి కూడా దెబ్బ తగిలింది.
అమ్మ కాళ్ళే దొరుకుతుంది ఎప్పుడు చూడు తాగినప్పుడు.
రే అది ఉండొద్దు రే.
ఏది ఉండదు, నేను పడుకో.
పడుకో.
అరే నువ్వు వెళ్ళు,
వెళ్ళిపోతుంది.
పోతా, పడుకో.
వెళ్ళు ఫస్ట్ ఇక్కడ.
అన్నం తినిపిస్తే అయిపోతుంది.
బావా.